Welcome to Citizen Force News. South ఆఫ్రికాతో జరుగుతున్న రెండు టెస్టుల సిరీస్ లో టీమిండియాకు మొదట్లోనే ఎదురు దెబ్బ తగిలింది. సొంత గడ్డపై, అది కోల్కతా ఈడెన్ గార్డెన్స్ వంటి ప్రతిష్టాత్మక వేదికపై జరిగిన తొలి టెస్టులో సౌత్ ఆఫ్రికా చేతిలో టీమిండియా ముప్పై పరుగుల తేడాతో దారుణంగా ఓటమి పాలైంది. బ్యాటింగ్ అసాధ్యంగా మారిన ఈ పిచ్ పై స్వల్ప లక్ష్యం ఛేదించలేక భారత్ కుప్పకూలిపోవడం భారత అభిమానులను తీవ్ర నిరాశకు గురిచేసింది. మొదటి ఇన్నింగ్స్ నుంచే పిచ్ పరిస్థితి ఇరు జట్లను ఆశ్చర్యపరిచింది. బంతి అనూహ్యంగా టర్న్ అవ్వడం, బౌన్స్ అవ్వడంతో ఇరు జట్ల బ్యాటర్లు అగ్ని పరీక్షను ఎదుర్కొన్నారు. మొదటి ఇన్నింగ్స్ లో సౌత్ ఆఫ్రికా చేసిన స్వల్ప స్కోరును అధిగమించడానికి భారత్ ఆపసోపాలు పడింది. అత్యంత కీలక దశలో కెప్టెన్ శుభ్మన్ గిల్ మెడ నొప్పితో రిటైర్డ్ హట్ కావడం కూడా భారత్ బ్యాటింగ్ లో అదనపు ఒత్తిడిని తెచ్చింది. రెండో ఇన్నింగ్స్ లో కూడా అతను మళ్లీ బ్యాటింగ్ కు రాకపోవడం భారత లైనప్ కు తీవ్ర నష్టం కలిగింది. రెండో ఇన్నింగ్స్ లో సౌత్ ఆఫ్రికా నూట యాభై మూడు పరుగులకే ఆల్అవుట్ అయింది. దీంతో భారత్ ముందున్న లక్ష్యం కేవలం నూట ఇరవై నాలుగు పరుగులు మాత్రమే. ఈ లక్ష్యం చూసి ఎక్కువ మంది అభిమానులు చిన్న టార్గెట్ కొట్టేయొచ్చు అనే అనుకున్నారు. కానీ అసలు డ్రామా అప్పుడే మొదలైంది. ఎందుకంటే ఈ పిచ్ పై బ్యాటింగ్ చేయడం మరింత క్లిష్టమవుతూ వచ్చింది. మొదటి బంతి నుంచే టర్న్ విపరీతంగా పెరిగింది. బౌన్స్ కూడా ఊహించని విధంగా ఉండటంతో భారత బ్యాటర్లు వరుసగా వికెట్లు కోల్పోయారు. చేజింగ్ ప్రారంభం నుంచే భారత జట్టు ఆటగాళ్లు ఇబ్బంది పడ్డారు. జైస్వాల్ నాలుగు బంతులు మాత్రమే ఆడి సున్నా పరుగులకే వెనుదిరిగాడు. వెంటనే రాహుల్, ధ్రువ్ జురేల్, రిషబ్ పంత్ కూడా స్వల్ప స్కోర్లకే అవుట్ అవడంతో టీమిండియా కష్టాల్లో పడింది. ఈ ఒత్తిడిలో washington sundar మాత్రం అత్యంత శాంతంగా, అప్రమత్తంగా ఆడి తొంభై రెండు బంతుల్లో ముప్పై ఒక్క పరుగులు చేసి భారత్ ఆశలను నిలబెట్టే ప్రయత్నం చేశాడు. మరోవైపు jadeja కూడా నిలకడగా ఆడటంతో భారత్ గెలుపు వైపు అడుగులు వేస్తుందన్నట్లు అనిపించింది. కానీ ఆ ధీమా ఎక్కువసేపు నిలవలేదు. jadejaను హార్మర్ ఎల్బీడబ్ల్యూగా వెనక్కి పంపగానే మ్యాచ్ మళ్లీ సౌత్ ఆఫ్రికా వైపుకు తిరిగిపోయింది. ఆ తర్వాత సుందర్ కూడా అవుట్ అవ్వడంతో భారత్ పరిస్థితి మరింత క్లిష్టమైంది. ఈ దశలో అక్షర్ పటేల్ వేగంగా ఆడుతూ ఒత్తిడి తగ్గించాలని ప్రయత్నించాడు. రెండు భారీ సిక్సర్లు, ఒక ఫోర్తో కొంత ఊపునిచ్చిన మహారాజ్ చేతిలో అతను అవుట్ అవ్వడంతో భారత జట్టు గెలుపు అవకాశాలు పూర్తిగా ఆవిరయ్యాయి. చివరకు మొత్తం ఇన్నింగ్స్ కేవలం తొంభై మూడు పరుగులకే ముగిసింది. ఈ టెస్టులో సౌత్ ఆఫ్రికా స్పిన్నర్ హార్మర్ రెండు ఇన్నింగ్స్లు కలిపి ఎనిమిది వికెట్లు తీసి ప్లేయర్ ఆఫ్ the match అవార్డును అందుకున్నాడు. ఈ మ్యాచ్ ముగింపు కూడా విశేషమే. సాంప్రదాయంగా బ్యాటర్లకు అనుకూలంగా పేరొందిన ఈడెన్ గార్డెన్స్ ఈసారి బౌలర్లకు పూర్తి అనుకూలంగా మారింది. మ్యాచ్ ప్రారంభానికి ముందు పిచ్ కు నీరు పట్టకపోవడం కారణంగా అది అత్యంత పొడిగా మారిందని, అందుకే బంతి ఇంతగా టర్న్ అయిందని బెంగాల్ cricket అసోసియేషన్ అధ్యక్షుడు సౌరవ్ గంగూలీ పేర్కొనడం ఆసక్తికర అంశం. అదేవిధంగా ఇరు జట్లలో కలిపి మొత్తం మ్యాచ్ లో ఒకే ఒక్క హాఫ్ సెంచరీ మాత్రమే రావడం కూడా పిచ్ పరిస్థితులు ఎంత క్లిష్టంగా ఉన్నాయో చూపించింది. ఈ ఓటమి world test championship పాయింట్ల పట్టికపై కూడా ప్రభావం చూపుతోంది. ఇప్పటి వరకు ఎనిమిది టెస్టులు ఆడిన భారత్ నాలుగు మ్యాచ్ల్లో గెలిచి మూడు ఓడి ఒకటి డ్రా చేసింది. దీంతో మొత్తం యాభై రెండు పాయింట్లతో యాభై నాలుగు పాయింట్ ఒకటి ఏడు పాయింట్ పర్సంటేజీ సాధించి నాలుగో స్థానంలో కొనసాగుతోంది. మరోవైపు ఈ విజయంతో సౌత్ ఆఫ్రికా అరవై ఆరు పాయింట్ ఆరు ఏడు పాయింట్ పర్సంటేజీతో రెండో స్థానానికి చేరింది. మూడు మ్యాచ్ల్లో మూడు గెలిచిన ఆస్ట్రేలియా వంద పర్సంటేజీతో పట్టికలో అగ్రస్థానంలో నిలిచింది. మొత్తం మీద భారత్ సౌత్ ఆఫ్రికా తొలి టెస్టు అద్భుత మలుపులు, అనూహ్య పిచ్ ప్రవర్తన, రెండు జట్ల బౌలర్ల ఆధిపత్యం, భారత్ అకస్మాత్తుగా కూలిపోవడం ఇలా అనేక అంశాలతో అభిమానులకు ఒక విభిన్న అనుభవాన్ని అందించింది. ఈ సిరీస్లో మిగిలిన మ్యాచ్లో భారత్ తిరిగి మళ్లీ పుంజుకుంటుందా లేక సౌత్ ఆఫ్రికా ఆధిపత్యం కొనసాగుతుందా అనేది వేచి చూడాల్సిందే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సిటిజన్ ఫోర్స్ న్యూస్ ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కొత్త వీడియో నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.